Endovascular surgeon, MCH vascular surgery ప్రఖ్యాత మదురై మెడికల్ కాలేజ్లో పూర్తి చేసి చెన్నైలోని హాస్పిటల్స్లో పనిచేసిన తర్వాత nellore రావడం జరిగింది. గత నెల నుంచి ఉండకపోవచ్చు. మెడికల్ విభాగంలోనే అధునాతన సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగం వాస్కులర్ సర్జరీ. ఇది కేవలం రక్తనాళాలు మరియు రక్త ప్రసరణకు సంబంధించిన వ్యాధుల్ని చూసే సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంటు. రక్తనాళాలు, రక్త ప్రసరణ సమస్యలు అంటే ఉదాహరణకి షుగర్ ఉండేవాళ్ళు, సిగరెట్లు, బీడీలు, పొగాకు, గుట్కాలు నవలే వాళ్ళకి కాళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గి వేళ్ళు నల్లగా పోవడం లేదా పుండ్లు రావడం, నడిస్తే కాళ్ళు నొప్పి రావడం, కాళ్ళల్లో మంట ఉండడం, ఇలాంటి సమస్యలు ఉండడం వల్ల కాళ్ళు కోల్పోతూ ఉంటారు. అలా వేళ్ళు కాళ్ళు కట్ చేయకుండా వాటిని కాపాడుకునేందుకు బైపాస్ ఆపరేషన్ కానీ, యాంజియోప్లాస్టీ, స్టెంటింగ్ ఇలా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే ఆపరేషన్ల ద్వారా కాళ్ళు కాపాడుకోవడం వాస్కులర్ సర్జరీ యొక్క ప్రత్యేకత. అలాగే వెరికోస్ వెయిన్స్ కూడా ఆధునిక ట్రీట్మెంట్ విధానాలు వాస్కులర్ సర్జరీలో అందుబాటులో ఉన్నాయి. అలాగే కిడ్నీ జబ్బు ఉండే వాళ్ళకి డయాలసిస్ చేసుకోవడానికి ఫిస్టులా ఆపరేషన్ అవసరం ఉంటుంది. కొంతమందికి నరాలు దొరక్క సన్నటి నరాలు ఉన్నా కూడా ఈ ఆపరేషన్ చేయడానికి వాళ్ళకి కుదరదు. అలాంటి వాళ్ళకు కూడా వాస్కులర్ సర్జరీలో ఆధునిక చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే యాక్సిడెంట్ కేసుల్లో రక్తనాళాలు దెబ్బతిని కట్టవడం అలాంటి సమస్యలు ఉన్నప్పుడు కాళ్ళు తీసివేయాల్సి వస్తుంది. అట్లా రక్తనాళాలు దెబ్బతిన్నా కూడా వాటిని సర్జరీ ద్వారా రిపేర్ చేసుకొని రక్త ప్రసరణ మెరుగుపరుచుకునేందుకు వాస్కులర్ సర్జరీలో అవకాశాలు ఉన్నాయి. కాళ్ళలో రక్తం గడ్డగట్టడం కానీ, శరీరంలో ఇతర భాగాల్లో రక్త ప్రసరణ తగ్గడం వల్ల కూడా సమస్యలు ఉత్పన్నమైతే వాటికి సరిచేసుకునే చికిత్సా విధానాలు వాస్కులర్ సర్జరీలో ఉండడం మన యొక్క ఇక్కడ అది మన nellore లోనే అందుబాటులో ఉండడం ఇక్కడ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. సో మెడికవర్ హాస్పిటల్ నందు రక్తనాళాలు, రక్త ప్రసరణకు సంబంధించిన అన్ని సమస్యలకు మనకిప్పుడు అన్ని ట్రీట్మెంట్ విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని వాళ్ళు కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు, సిగరెట్లు, బీడీలు తాగేవాళ్ళు, ఇవన్నీ రక్తనాళాలని డ్యామేజ్ చేస్తాయి. దానివల్ల రక్త ప్రసరణ తగ్గి శరీరంలోని అన్ని భాగాలకు అందకుండా రావచ్చు. గుండెకి తగ్గితే మనకి గుండె నొప్పి రావడం, అలా ఉన్నప్పుడు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా కాళ్ళకి, చేతులకు కానీ పేగులకి అలా తగ్గినప్పుడు వాస్కులర్ సర్జన్ దగ్గరికి వస్తే అది మందుల ద్వారా కానీ లేకపోతే మా ఆపరేషన్ ద్వారా కానీ సరి చేసుకొని కాళ్ళు వేళ్ళు కోల్పోకుండా చూసుకోవచ్చు.
అంటే ముందస్తు
లక్షణం నడిస్తే కాళ్ళు నొప్పి రావడం, మనం అప్పుడే చూసుకుంటే కేవలం మందులతోనే దాన్ని సరి చేసుకోవచ్చు. మనం నెగ్లెక్ట్ చేస్తే తర్వాత కాళ్ళల్లో విపరీతమైన మంట వచ్చి రాత్రులంతా మేలుకొనే ఉండాల్సి వస్తుంది, కూర్చొనే ఉండాల్సి వస్తుంది. అప్పటికీ చూపించుకోకపోతే తర్వాత స్టేజ్లో వేళ్ళు నల్లగా అయిపోతాయి, పుండ్లు మానకుండా అవుతాయి. అప్పుడు ఇంకా ఆపరేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటికీ చూసుకోకుండా మనం లేట్ చేస్తూ ఉంటే చివరికి ఆ వేళ్ళు తొలగించాల్సి వస్తుంది. సో ముందు ఏ స్టేజ్లో వచ్చే 1 లక్ష వరకు ఉండొచ్చు సార్.
అవుతుంది
ఆ సిచ్యువేషన్లో ఎంత కాస్ట్ ఖర్చు అవ్వచ్చు?
సార్. ఒకటి మనకి ఇప్పుడు ఇదే ట్రీట్మెంట్ చెన్నై, హైదరాబాద్తో పోలిస్తే సగం లేదా ఒక సగం కంటే తక్కువ ధరలకే మనం నెల్లూరులో, మనలో ఇక్కడ చిన్న నగరం కాబట్టి తక్కువ రేటుగా చేసుకోవచ్చు.
30%.
ఓకే.
చిత్తూరు కానీ ఎక్స్క్లూజివ్గా వాస్కులర్ సర్జన్ అంటూ ఎవరూ లేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు నేను తిరుపతిలో పనిచేశాను. సో ఒకసారి ఒక అతనికి యాక్సిడెంట్ అయ్యి లారీ వెనకాల ఇది గుచ్చుకొని ఇటు నుంచి ఇటు వెళ్ళిపోయింది. అయితే కరెక్ట్గా హార్ట్కి సప్లై, షోల్డర్కి సప్లై చేసే వెజల్ తెగిపోయింది. అంటే blood vessel shoulder blood supply చేసేది తెగిపోయింది. పోతే అప్పుడు ఒక CTVS surgeon, one of the doctor వచ్చి ఇక్కడి నుంచి వెజల్ తీసి ఇక్కడ వేశారనమాట. సో అదంతా ఇప్పుడు వాస్కులర్ సర్జన్ చేస్తారనమాట, ఇంకా ఇంకా బెటర్గా. సో ఆ చెయ్యి అంతా రక్త ప్రసరణ జరిగేటట్టు చేశారు. సో లేదంటే ఆ చెయ్యి కూడా తీసేయాల్సి వచ్చేది. పేషెంట్ బతికారు, బట్ స్టిల్. సో ఇవన్నీ అడ్వాంటేజెస్ అనమాట వాస్కులర్ సర్జన్. ఇప్పుడు మనకు నెల్లూరులో కానీ చిత్తూరులో కానీ ఎక్స్క్లూజివ్ వాస్కులర్ సర్జన్ అంటూ సార్ ఒక్కళ్ళే.
తిరుపతి స్విమ్స్లో కూడా <clears throat> గవర్నమెంట్లో ఎక్కడ లేదు. విశాఖపట్నం, హైదరాబాద్ నుంచి వారానికి ఒకరు అలా వచ్చిపోతున్నారు తప్ప 24 గంటలు అందుబాటులో అయితే ఎవరు ఉండరు. సో ఇలాంటి ఎమర్జెన్సీస్ అయినప్పుడు మనకి ఇక్కడ ఉండే వాళ్ళు, ప్రతిరోజు ఉండి చూసుకునే వాళ్ళు ఉంటే ఉపయోగం ఉంటుంది. ప్రతిసారి చెన్నై, హైదరాబాద్. షుగర్ ఉండే వాళ్ళు కానీ కాళ్ళు లేదా ఒక్క వేలైనా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఒకసారి వాస్కులర్ సర్జన్ని కలిసి ఆ వేలుని కాపాడుకోవడానికి, కాళ్ళను కాపాడుకోవడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా లేదా అని చూసుకోవడం మంచిది అవుతుంది సార్. ఎందుకంటే ఒకసారి కాళ్ళు తీసేస్తే వాళ్ళ ఆయుష్లో 10 సంవత్సరాల వరకు తగ్గిపోతుంది. ఒక కాళ్ళు కోల్పోయిన వ్యక్తి రెండో కాళ్ళు కోల్పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి దయచేసి కాళ్ళు వేళ్ళు తీసివేయాల్సిన పరిస్థితి ఏర్పడితే ఎక్కడ చూపించుకుంటున్నా కూడా ఒకసారి వాస్కులర్ సర్జన్ దగ్గర మన దగ్గర చూపించుకొని కాపాడుకోవడానికి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా అని తెలుసుకునే ప్రయత్నం చేయడం మంచిది సార్.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు: ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.